యాకోబు గుడారంలోనికి వెళ్ళాడు, ఏమీ దొరకలేదు. లేయమ్మ గుడారంలోనికి వెళ్ళాడు, ఏమీ దొరకలేదు. కానీ ఎంతగానో ప్రేమించిన రాహేలు, ఎంతగానో ఎంతగానో ప్రేమించిన రాహేలు ఏం చేసింది? వ్యర్థమైన వాటిని విడిచిపెట్టలేకపోయింది. వ్యర్థమైన వాటిని విడిచిపెట్టలేకపోయింది. ఈ రాత్రి కాలమందు పాత స్వభావాలు వేటిని ఇంకనూ మనం వేసుకుని తిరుగుతూ ఉన్నాము. దేవుణ్ణి ప్రేమిస్తున్నామని అంటూ ఉన్నామేమో, దేవుణ్ణి ఆరాధిస్తూ అంటూనే, దేవుని స్తుతిస్తూ ఉన్నాము అంటూనే దేవునికి విరోధమైన భావములను మనలో దాచుకుంటూ ఉన్నామేమో. ఈ రాత్రి కాలమందు దేవుడు అంటూ ఉన్నాడు, పాతవి వ్యర్థమైన వాటిని విడిచిపెట్టే అనుభవంలో మనం ఉండాలి. దేవుని స్తుతించే అనుభవం కలిగి ఉంటూనే వ్యర్థమైన వాటిని విడిచిపెట్టే అనుభవంలోనికి మనం మార్చబడాలి. లేయమ్మ ఎంతగా అయితే ఒక అన్యజనురాలే తాను సేవిస్తూ ఉన్న దేవునికి తన సర్వస్వమును అప్పగించుకుందో, నీవు నేను దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్న మనము, దేవుని సేవిస్తూ ఉన్న మనము, సంవత్సరాల తరబడి భక్తి చేస్తూ ఉన్న మనము ఇంకా వ్యర్థమైన వాటిని ఎంతకాలము ఎవరికి తెలియకుండా మన గుండె లోతుల్లో మనము భద్రపరుస్తూ వస్తూ ఉన్నాం. మన గుండె లోతుల్లో ఎంతకాలము విగ్రహాలుగా పెట్టుకుని వాటిల్ని పూజిస్తూ ఉన్నాము. పైకి మనుషుల కళ్ళకి ఎలా కనబడుతూ ఉన్నామంట? నా దగ్గర ఏమీ లేవా? ఒప్పుకుందా అండి రాహేలు? లేదు. తండ్రితో అంటుంది, నేను కడగా ఉన్నాను నాన్నగారు, నేను లేవలేనండి. ఒప్పుకోవటానికి కూడా ఇష్టపడట్లేదు. నేటి దినాల్లో ప్రభు యొక్క కృపను పొందకపోవటానికి, ప్రభు యొక్క ఆ యొక్క ఆశీర్వాదమును పొందుకోకపోవటానికి మనలో కొన్ని విగ్రహాలను దాస్తూ ఉన్నాము. ఎవరికి తెలియవు కదా, సేవకుడికి తెలియదు కదా, ఎవరికి సంఘంలో ఉన్న వారు ఎవరికి తెలియదు కదా, నా లోపల ఉన్నది ఎవరు నన్ను చూడరు కదా. ఆకాశము నుండి తేరి చూచు దేవుడికి ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన ఏం చేస్తా ఉన్నాడట? తేరి చూస్తూ ఉన్నాడట. ఆయన నిన్ను నన్ను తేరి చూస్తూ ఉన్నాడు. ఒకవేళ ఎవరూ నన్ను చూడట్లేదులే, నేను ఎలా ఉన్నా కూడా దేవుడు నన్ను అంగీకరిస్తున్నాడు, నేను భక్తిపరుడను భక్తిపరురాలను అని చెప్పి అందరూ నన్ను అనుకుంటూ ఉన్నారులే అని నీ జీవితాన్ని నువ్వు కొనసాగిస్తూ ఉన్నావేమో. కానీ నీ జీవితంలో ఏ ఫలాన్ని కూడా నువ్వు అనుభవించలేవు. మార్గ మధ్యములోనే తన ప్రయాణాన్ని ముగించేసింది రాహేలు. కానీ దేవుని కొరకు తన్ను తాను అప్పగించుకున్న లేయమ్మ యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే తన్ను తాను అప్పగించుకొని ఈసారి నేను నా దేవుని స్తుతిస్తాను అనుకుని తను ఒక కుమారుని కందో, ఎవరిని కందంట?
యూదాని కంది. ఆ యూదాలో నుండి ఎవరు వచ్చారు బయటికి? ప్రముఖుడు బయలు వెడలెను. ఆ ప్రముఖుడే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆ ప్రముఖుడే నజరేయుడైన యేసుక్రీస్తు. ఒకవేళ నువ్వు ద్వేషించబడుతూ ఉన్నావేమో, ఒకవేళ నువ్వు అవమానములతో వీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు, వీరికి ఏం ఫలం కలుగుతూ ఉందని అనేకులు నిన్ను వేలెత్తి చూపుతూ ఉన్నారేమో, నా దేవుడు అంటూ ఉన్నాడు, నీ జీవితంలో ఉన్నత శిఖరం లెక్కించేవాడను నేనే, నిన్ను ఓదార్చేవాడను నేనే, నిన్ను హత్తుకునేవాడను నేనే, నీ స్థితిని మార్చేవాడను నేనే అని నా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు.